దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. నిర్గమకాండం 23వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. ఆబద్ధమునకు దూరంగా ఉండుము, నిరపరాధినైనను నీతిమంతునైనను చంపకూడదు. నేను దుష్టుడిని నిర్దోషినిగా ఎంచను. ఆబద్ధానికి దూరంగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆబద్ధికులు పరలోకంలో ప్రవేశించరు. నిరపరాధిని నీతిమంతులను బాధపెట్టేవారు శిక్షను తప్పించుకోలేరు. దేవుడు దుష్టకార్యాలు చేసేవారిని నిర్దోషులుగా ఏమాత్రం ఎంచడు. రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం 20 నుంచి 27 వచనాలు చూస్తే, వెండి బంగారం సంపదను ఆశించి ఎలీషా ఎదుట అబద్ధమాడిన గెహేజీ కుష్ఠరోగి అయ్యాడు. తన మీదే కాదు, తన సంతతి వారి మీద కూడా ఆ ప్రభావం వెళ్ళింది. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు చూస్తే, అననీయ సప్పిరాయి అబద్ధమాడి పరిశుద్ధాత్మను మోసగించి మరణించారు. మనుషులు కళ్ళు కప్పి అబద్ధం ఆడవచ్చు, కానీ దేవుని కళ్ళు ఎవరు మూయగలరు? ఆయన నేత్రం భూమి మీద సమస్తాన్ని చూస్తుంది. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం చూస్తే, కేత్రీయులు ఎల్లప్పుడూ ఆబద్ధికులై ఉన్నారు. దేవుని బిడ్డనని చెప్పుకుంటున్న నీవు, నీ ప్రవర్తన ఎలా ఉంది? మోసం, అక్రమం, అన్యాయం, సోమరితనం, తిండిబోతులా నీ ఇష్టానుసారంగా నీవు జీవిస్తే అది దేవునికి హేయము. కేత్రీయులు కూడా అలాగే ఉన్నారు. సామెతలు 19వ అధ్యాయం 22వ వచనం చూస్తే, ఆబద్ధికుని కంటే దరిద్రుడే మేలు అని వాక్యం సెలవిస్తుంది. గర్వాంధులు తమకు తాము హెచ్చించుకోవాలని, పొగిడించుకోవాలని ఎన్నో లేని మాటలు మాట్లాడతారు. కానీ దీనదరిద్రుడు తన జీవితాన్ని కాపాడుకుంటాకి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. నిర్గమకాండం 20 అధ్యాయం 16వ వచనం చూస్తే, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు అని దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞలో ఇది ఒకటి. నీవు ఎదుటివారిని ఏ అబద్ధ సాక్ష్యంతో ఇరికిస్తావో, లేక బాధ పెడతావో, హింసకు గురి చేస్తావో, అదే తిరిగి నీ మీదకి దేవుడు రప్పించక మానడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఇలా రాయబడి ఉంది. యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాడు అని. నీవు సత్యాన్ని అనుసరించగలిగితే యేసు మార్గం గుండా జీవములోనికి ప్రవేశిస్తావు. అదే పరలోకం, నిత్య జీవం. యోహాను సువార్త 8వ అధ్యాయం 44 వచనం చూస్తే, మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించియే మాట్లాడును. వాడు ఆబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు.
అబద్ధమాడు ప్రతివాడు సాతాను సంబంధి. సాతాను దురాశలు నెరవేర్చిన వారై ఉన్నారు. ఈ కడవరి దినాలలో విశ్వాసులే కాదు, కాపరుల మీద కూడా ఈ సాతాను స్వభావం అనుసరించి నడిచేవారు ఎంతోమంది ఉన్నారు. దేవుడు ఎక్కిరింపబడడు. మనుషుడా, నీవు ఏది ఇత్తుతావో ఆ పంటనే శీఘ్రంగా కోస్తావని వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 8వ వచనం చూస్తే, పిరికివారు, అవిశ్వాసులను, అసహ్యులను, నరాంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, ఆబద్ధికులందరూ అగ్ని గంధకములో మండు గుండములో పాలు పొందుతురు. ఇది రెండవ మరణం. ఇటువంటి క్రియలు కలిగిన వారందరూ రెండవ మరణానికి పాత్రులు. కాబట్టి చిన్న అబద్ధమైన జీవితాన్ని నాశనం చేస్తుంది. నీలో దేవునికి వ్యతిరేకమైన క్రియలు ఏమున్నా కన్నీళ్లు విడిచి పశ్చాత్తాపంతో దేవుని ఎదుట ఒప్పుకోలు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను విడిపించగలడు. ఆ బంధకాల నుంచి రక్షించగల శక్తిగల దేవుడై ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.